హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు గోధుమ పిండితో హెల్తీగా మైసూర్ బోండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అలాగే ఒక్కోసారి మైసూర్ బోండాలో లోపల పిండి అలాగే ఉండిపోతుంది. అలా పిండి కాకుండా ఇలా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా మైసూర్ బోండాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కొన్ని కొన్ని టిప్స్తో చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పుల్లటి గడ్డ పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు ఆ పెరుగుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా విస్కర్తో గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఓ 2-3 నిమిషాలు బీట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓ పావు టీ స్పూన్ వరకు వంట సోడా అంటాం కదండి, దాన్ని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని అంతా ఒకసారి బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వంట సోడా వేసాం కాబట్టి ఈ వంట సోడా నూనె అంతా కలిసి పిండి మొత్తం ఈ విధంగా పొంగుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకుంటామో అదే కప్పుతో గోధుమ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకుంటామో అదే కప్పుతో సగం కప్పు వరకు వేడి నీళ్ళని తీసుకోవాలి. సగం కప్పు నీళ్ళని అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్నిగా వేసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. వేడి నీళ్ళంటే మరీ ఎక్కువ వేడి లేకుండా గోరువెచ్చగా ఉన్నా సరిపోతుందండి. ఈ విధంగా వేడి నీళ్ళు వేసుకోవటం వల్ల మనకి మైసూర్ బోండా అనేది రౌండ్ షేప్లో వస్తుందండి. ఇప్పుడు ఈ విస్కర్ని పక్కన పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేతితో బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా 5 నిమిషాలు బీట్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రావాలండి. మనం ఎంత చక్కగా పిండిని బీట్ చేసుకుంటామో అప్పుడే మనకి మైసూర్ బోండా మధ్యలో పిండి పిండి లేకుండా చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా పిండిని కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఓ 3-4 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, కొత్తిమీరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు మీకు ఏమైనా కావాలనుకుంటే వేసుకోవచ్చు. వీటితో పాటు సాల్ట్ కూడా వేసుకొని అంతా కూడా ఇలా బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ వేసే క్లిప్ మిస్ చేశానండి, అందువల్ల చూపించడం లేదు. అన్నీ వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఒక 30 నుంచి 40 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు అంత టైం లేదంటే మినిమం ఒక 20 నిమిషాలైనా పక్కన పెట్టి తీసుకోవాలి.
ఇక్కడ నేను పిండిని 30 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. మనం వంట సోడా వేసి కలుపుకున్నాం కాబట్టి పిండి ఇంకొంచెం పొంగిందండి. ఇప్పుడు ఈ పిండిని ఎక్కడా కూడా కలపకూడదండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఏదైనా గిన్నెలోకి కొన్ని నీళ్ళు తీసుకొని చేతి వేళ్ళను తడి చేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా ఈ పిండిని నూనెలోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పిండి కలుపుకుంటున్నప్పుడే డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేడి చేసుకున్నానండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మైసూర్ బోండాలను వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మనకి బోండా అనేది రౌండ్ షేప్లో వస్తాయండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఏమీ కదపకుండా వాటంతట అవి పైకి వచ్చిన తర్వాత ఇలా చిల్లులు గంటతో కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. మైసూర్ బోండా అనేది ఒక పక్క బాగా ఫ్రై అయ్యి ఒక పక్క అలాగే ఉండిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అనుకున్నామంటే మైసూర్ బోండా కలర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. రెండో వైపుకి తిప్పుకొని ఈ విధంగా అనుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడే వీటిని తీసేసుకోవాలి. లేదంటే మనం బయటికి తీసిన తర్వాత ఆ వేడికి ఇంకొంచెం కలర్ మారిపోతాయి. మిగతా వాటిని కూడా సేమ్ అదే ప్రాసెస్లో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే మైసూర్ బోండా అనేది పర్ఫెక్ట్ కలర్ వస్తుందండి. ఒక్కసారి మైసూర్ బోండాని ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.